Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగు మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఈ లాగు చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి అన్నమాట. ఈ లాగైతే చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉంటుందండి, స్కిప్ చేయకుండా తప్పకుండా చూ ఈ లాగైతే ఫ్రైడే లాగండి మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే కాఫీ తాగేసిన తర్వాత దోసపిండి అయితే అయిపోయిందండి, ఇంక వెయ్యాలన్నమాట. ఈ మధ్య అయితే గ్యాప్ ఇచ్చానండి కొంచెం, ఉప్మా లాగా అయితే చేసుకొని తింటున్నాం అనమాట. ఇప్పుడైతే మార్నింగ్ అయితే చపాతీ చేద్దామని చెప్పేసి టమాటా ఎగ్ పులుసు అనమాట. చాలా రోజులు అవుతుందండి తినక, కొంచెం తినాలనిపించింది. ఇంకెలాగో ఈ రెండు చేస్తే ఇంకా ఆఫ్టర్నూన్ కూడా వస్తుందని చెప్పేసి ప్రిపేర్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఆనియన్స్ అయితే ఎక్కువ వేసుకోవాలంటండి. నేనైతే ఎప్పుడు వేయను అనమాట, ఒక్కటే తాలింపులో వేసి ఇంక ఓన్లీ టమాటాసే వేస్తానమాట. ఇప్పుడైతే ఇంకా టమాటాలు అయితే వేసానండి. బాగా మగ్గనివ్వాలి, అంటే ఆయిల్లో మగ్గనిస్తే బాగా టేస్ట్ ఉంటుందండి. నాకైతే కుదరదనమాట ఈ టమాటా పులుసు అంటే కుదరదండి, టేస్టే ఉండదు. ఇప్పుడైతే కొత్తగా ట్రై చేస్తున్నాను అనమాట. మా వారు అయితే తినరండి నేను చేస్తే టమాటా పులుసు అయితే. ఇది ఇంకా ఎగ్స్ అయితే ఒక అర డజన్ అయితే వేసి చేస్తున్నానండి, ఇంకా రెండు పూటలకు వస్తుంది కదా అని చెప్పేసి. అయితే ఆయిల్లో బాగా మగ్గనిచ్చిన తర్వాత కారం అయితే వేసి, అంటే కొంచెం తక్కువే వేసుకుంటున్నాను అనమాట. కానీ కొంచెం పర్లేదండి, బెటర్ అనిపించింది, కానీ మరీ అంత టేస్ట్ అనిపించలేదండి. టమాటాలు ఎక్కువ వేసేసరికి పుల్లగా అనిపించింది అనమాట. మనకేంటంటే ఈ టమాటా పులుసు ఏంటంటే మనకి చపాతీలోకి అలా అయితే బాగుంటుందండి. ఇంకా నాకైతే మామూలుగా టమాటా పులుసు అంటే ఎగ్గు మునక్కాయలు ఉంటాయి కదండి, ఇంకా ఆ మూడు కాంబినేషన్ అయితే చాలా ఇష్టం అండి. మునక్కాయలు వేసి కర్రీ కూడా చాలా బాగా చేస్తానండి. కానీ టమాటా పులుసు ఎగ్ అయితే రెండు రాదనమాట. ఇక్కడైతే డబ్బా పెట్టేశాను కదండి, వీడియో తీసేవాళ్ళు లేరనమాట. ఊరికే ట్రైప్యాడ్ పెట్టినా కూడా చాలా కష్టం అవుతుందండి. అందుకని చెప్పేసి నేను మామూలుగా కారం డబ్బా ఇవన్నీ అయితే పక్కనే పెట్టేశాను అనమాట. మర్చిపోయి పక్కన స్టవ్ మీద పెట్టేసానండి, అది హీట్ ఉన్నట్టుంది. ఇంకా డబ్బా మూత అయితే కరిగిపోయిందనమాట. ఎప్పటి నుంచో నేనైతే నా pregnency story అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఎందుకంటే నాకు ఒక పీసీఓడి ఉందన్నమాట. అది అంటే ఒక త్రీ ఇయర్స్ అలా అవుతుందండి. అంటే నా మ్యారేజ్కి ముందే నాకు పీసీఓడి ఉందన్నమాట. నేనైతే ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళలేదండి. ఫస్ట్ ఒక్క ఒక్కసారి ఏమో వెళ్ళానమాట. అంటే డేట్లు అయితే రెగ్యులర్గా అయితే రావట్లేదండి. ఎందుకు డేట్లు రావట్లేదని చెప్పేసి హాస్పిటల్కి అయితే వెళ్ళామన్నమాట, మా పెళ్ళైన ఫస్ట్లోనండి. అప్పుడు వెళ్తే డాక్టర్ అయితే స్కాన్ చేశారనమాట. స్కాన్ చేసి స్కాన్ చేసి చెప్పారండి, నాకు పీసీఓడి ఉందమ్మా, నీకు నీటి బుడగలు ఉన్నాయి అని చెప్పారు. బాగా బరువు తగ్గాలని చెప్పారండి, వెయిట్ అయితే. ఇంకా తర్వాత బాగా వాకింగ్ చేయండి, ఎక్సర్సైజులు చేయండి అని చెప్పారు. రైస్ అయితే తీసుకోవద్దు, జొన్న రొట్టెలు సంగటి ఇలాంటివన్నీ తినండి అని చెప్పారండి. కానీ నేను పాటించలేదన్నమాట. కొన్ని రోజులు అయితే వెళ్ళానండి వాకింగ్కి అయితే.
తర్వాత ఏమైందంటే ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చారండి. ఒక సిక్స్ మంత్స్ వరకు అయితే యూజ్ చేశాను అనమాట. యూజ్ చేసిన తర్వాత ఏంటంటే ఇంకా అవి అవి ట్యాబ్లెట్స్ వేసుకుంటే నాకు డేట్ వస్తుందండి, వేసుకోకపోతే డేట్ రావట్లేదు అనమాట. అందుకని చెప్పేసి ఇంక నేను మానేశాను అనమాట. ఇంకా పూర్తిగా హాస్పిటల్కే వెళ్ళలేదండి. ఇంకా తర్వాత ఇంకా త్రీ ఇయర్స్ అవుతుందండి మా మ్యారేజ్ అయ్యి. ఇంక ఇలాగే రోజు రోజుకి మనకి ఏజ్ కూడా కొంచెం ఎక్కువ అవుతుంది కదా అని చెప్పేసి ఇంకెలాగైనా సరే హాస్పిటల్కి వెళ్ళకుండానే నేను కన్సీవ్ అవ్వాలని నాకు ఆశ అనమాట. ఇంకా తర్వాత ఏం చేసామంటే ఇంకా హాలిడేస్ అయితే వచ్చాయండి సమ్మర్లో. హాలిడేస్ అయిపోయిన తర్వాత మేము హైదరాబాద్ వెళ్ళామన్నమాట. హైదరాబాద్ వెళ్ళి వచ్చాక జూన్లో జూన్ నెల నుంచి నేను స్టార్ట్ చేశానండి డైట్ అయితే. ఇంకా మార్నింగ్ ఈవినింగ్ ఏంటంటే ఎక్సర్సైజులు చేయడము, ఇంకా డైట్ అనమాట. ఇంక ఓన్లీ రాగి దోశ, రాగి జావా, జొన్న రొట్టెలు ఇంక ఇలాంటివన్నీ తింటున్నామండి. మార్నింగ్ అయితే మొలకలు, ఫ్రూట్స్ ఇంకా అవే తినేదానండి, రైసే తీసుకోలేదనమాట. ఇంకా అలా అయితే డైట్ చేస్తున్నానండి. నాకు జూన్ పంతొమ్మిది అయితే డేట్ వచ్చిందనమాట. ఇంకా జూలైలో కూడా ట్వంటీ వన్ వచ్చిందండి డేట్ అయితే. ఇంకా సరే అని చెప్పి వాకింగ్ చేస్తున్నాం అనమాట. కొంచెం పర్లేదు, డేట్ వచ్చినప్పుడేమో నేను ఫాస్ట్గా చేస్తానండి, డేట్ రానప్పుడేమో ఇంక వెళ్ళను అనమాట. ఇంక ఎలాగైనా సరే ఇంక ఇంట్లో ఉండి అంటే కొంచెం ఎక్సర్సైజ్లు అలా చేస్తున్నానండి వెయిట్ లాస్ అవ్వడానికి. ఇంకా పీసీఓడి సంబంధించిన ఎక్సర్సైజ్లు కూడా చేస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత ఇంకేమైందంటే ఇంకా ఆగస్టులో కూడా డేట్ వచ్చిందండి. ఆగస్టు ట్వంటీ త్రీ వచ్చిందనమాట. ఇంకా ట్వంటీ త్రీ వచ్చేసరికి నాకు బాగా ఇంట్రెస్ట్ వచ్చిందండి. ఇంకా అప్పటి నుండి చేస్తూనే ఉన్నానండి. చేస్తుంటే ఇంకా లాస్ట్లో సెప్టెంబర్లో నెల వచ్చిందనమాట. సెప్టెంబర్ ట్వంటీ త్రీకి నాకు డేట్ రాలేదండి. కానీ నాకు ఫస్ట్ నుంచే సిమ్టమ్స్ అయితే ఉన్నాయన్నమాట. అంటే బాగా జలుబు వచ్చిందండి. జలుబులో నాకు ప్రెగ్నెన్సీ వచ్చిందండి. ఇంకా రోజు నేనైతే స్కూల్కి వెళ్ళేదన్నమాట. నాకు ఉదయాన్నే కొంచెం కడుపులో తిప్పడము, కడుపులో మంట, అంటే బాగా మ బాగా బాగా మంటడం అట్లా వస్తుందండి. ఇంక నేను ఏంటోలే అనుకున్నాను అనమాట. బాగా నిద్రపోవడము అలా చేసేదనమాట. బాగా నీరసం వచ్చేదండి, కడుపు నొప్పి వచ్చేది, ఇంకా అలా జరుగుతుంది. ఇంకా మా అమ్మ ఏమో అప్పుడు మా ఇంటికి వెళ్ళాను అనమాట. నాకు జలుబు చేసిందండి, హెల్త్ బాగాలేదనమాట, బాగా ఫుల్ అనమాట. అందుకని చెప్పేసి నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానండి సెలవులు పెట్టేసి. ఇంకా అప్పుడు మా అమ్మ అయితే ఇంకా టెస్ట్ చేసుకో, నిజమేనమ్మా నిన్ను చూస్తుంటే నాకు అర్థమవుతుంది నువ్వు కడుపుతో ఉన్నావు అని చెప్పేదండి. నాకైతే కోపం వచ్చేదనమాట, నేను ఎక్కడ ప్రెగ్నెంట్తో ఉన్నానని చెప్పేసి. కానీ నాకు ఒకరోజు మేమైతే సెంటర్కి వెళ్ళామండి, నేను మా చెల్లి మా అమ్మ అయితే సెంటర్కి వెళ్ళామన్నమాట. అక్కడ నాకు మామిడికాయలు అయితే కనిపించాయండి. ఇంకా మామిడికాయలు అయితే తినాలనిపించిందండి నాకు. మామూలుగా అయితే ఇంట్రెస్ట్ ఉండదనమాట. నాకు అప్పుడే డౌట్ వచ్చింది, మా చెల్లితో చెప్పాను, ఏంటి నాకు మ్యాంగోస్ అయితే ఇష్టం ఉండదు తినాలనిపిస్తుంది అని చెప్పి. కానీ అప్పుడైతే చాలా రేటు ఉన్నాయండి. అంటే సెప్టెంబర్లో అంటే అది సీజన్ ఏం కాదు కదండి. అంటే హండ్రెడ్కి వచ్చి ఒక రెండు కాయలు ఎన్నో తీసుకున్నానండి. ఆ డబ్బులు కూడా నేను ఇవ్వలేదనమాట. ఇంక అక్కడే తినేసానండి షాప్ దగ్గర కూర్చొని.
ఏంటోలే మామూలుగా జలుబు చేసేసరికి అలా తినాలనిపించింది ఏమో అనుకున్నాను. కానీ అన్నం అట్లయితే తినబుద్ధి అయ్యేది కాదనమాట. ఇంకా సర్లే నేను చెప్పేసి ఇంక ఏం మామూలుగానేమోలే జలుబు చేసింది కదా ఈ మధ్య కొంచెం చప్పగా ఉంది నోరు అని చెప్పేసి మళ్ళీ కమలాలు పుల్ల పుల్లటి వస్తువులని తినాలనిపించింది అండి, తినేదాన్ని అనమాట. చెక్ చేసుకోమ్మా చెక్ చేసుకోమ్మా అంటే నాకు ఇంకా ఒకలాగా ఎందుకు ఊరికే మళ్ళీ చూసుకున్నాం అనుకో మనం మళ్ళీ బాధపడ్డం ఎందుకని చెప్పేసి చూసుకోలేదండి నేనైతే. ఇక్కడైతే ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందనమాట. అయిపోయిన తర్వాత చపాతీ అయితే చేస్తున్నానండి. టైం వచ్చేసి టెన్ థర్టీ అలా అయిందనమాట. చాలా లేట్ అయిందండి బ్రేక్ఫాస్ట్ అయితే. ఇంకా సెలవు ఉన్నప్పుడైతే ఇంక ఇలాగే చేస్తాను. ఫ్రెండ్స్, ఇప్పుడు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఈ చపాతీలు అయితే చాలా ఇష్టమండి నాకైతే. ఈ మధ్య రీసెంట్ అంటే ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు కూడా నేను చాలా ఎక్కువ తినేదన్నమాట. బాగా తినాలనిపించేదండి చపాతీలు అయితే. ఇంకా హీట్ ఉంటుందని చెప్పి సరిగ్గా తినలేదండి. ఇంక ఈ మధ్య అయితే ఇంకా డైట్లో రోజు చపాతీనే తింటున్నానండి. ఇంకా తర్వాత చెక్ చేసుకోమంటే నేనేమో నాకైతే భయం వేస్తుందండి, మళ్ళీ బాధపడ్డం ఎందుకు అని చెప్పేసి. మా అమ్మ ఊరికే విసిగిస్తుందని చెప్పేసి మా అమ్మ కోసం అయితే చేశాను అనమాట ఫస్ట్. తర్వాత ఇంకేమైందంటే కన్ఫామ్ అయిపోయిందండి. నాకైతే చాలా వండర్ అండి, నేను ప్రెగ్నెంట్ అయ్యానంటే నాకు చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యామన్నమాట మేమందరం అయితే. కానీ ఇంకా ఫ్రెండ్స్ తర్వాత అయితే చపాతీ అయితే తయారైందండి. ఇంక తినాలి, చాలా టైం అయిందనమాట. నాకైతే చాలా ఇష్టం అండి చపాతీ అయితే. ఇంక ఈలోపు తినేసిన తర్వాత ఇంకా బట్టలు అయితే వేసానండి వాషింగ్ మిషన్లో. ఎందుకంటే చాలా బట్టలు ఉన్నాయండి, కొన్ని కొన్ని వేస్తున్నాను, ఎందుకంటే ఫుల్ అవుతుంది కదా అందుకని చెప్పేసి. ఇంక ఈ మధ్య ఊరెళ్ళి వచ్చిన తర్వాత ఏంటంటే ఇంకా బట్టలు ఇంక రోజు రోజు మార్చి రోజు అయితే బట్టలు వేస్తున్నానండి. ఇంకా వాషింగ్ మిషన్ అయితే ప్లస్ అయిందండి. మా పెళ్ళైన ఫస్ట్లో అయితే మాకు వాషింగ్ మిషన్ లేదనమాట. నేనే చేత్తో ఉతికేదాన్నండి. నాకు ఆరేయడము జాడించడం అన్నా చాలా అసలు చిరాకు అనిపించేదండి. నేనైతే అంతకుముందు లిక్విడే యూజ్ చేస్తున్నానండి, ఇప్పుడైతే సర్ఫే యూజ్ చేస్తున్నాను అనమాట. ఏరియల్ అండి ఇది. ఇంకా ప్యాకెట్స్ ఇవన్నీ తెచ్చుకోవాలండి. ఇంక ఈ మధ్య నేను లేను కదా, ఎందుకంటే వాషింగ్ మిషన్లోకి ఏంటంటే లిక్విడ్ అయితేనే బాగుంటుందండి. సర్ఫ్ ఉంది కదా మొత్తం పాడైందండి. అందుకని చెప్పేసి ఇంక బట్టలన్నీ వేసేస్తే కాసేపు అయితే రెస్ట్ తీసుకోవాలండి. ఇంకా తర్వాత మళ్ళీ ఈవినింగ్ అయితే ఇంక స్టార్ట్ చేయాలన్నమాట. నేను మధ్యాహ్నం అయితే అన్నం తినేసిన తర్వాత కొంచెం అటు ఇటు తిరిగి ఇంకా అలాగే టైం పాస్ అవుతుందండి నాకైతే. ఇక్కడైతే హాట్ వాటర్ అయితే పెట్టానండి. కర్రీ అయితే కొంచెం లైట్గా ఉడకలేదనమాట, అందుకని చెప్పేసి మళ్ళీ వాటర్ వేసి ఉడకబెడుతున్నానండి. ఇక్కడైతే ఇంక ఈ లోపు అయితే వాషింగ్ మిషన్లో అయితే ఇంకా బట్టలు అయితే వేసానండి. ఇంక ఈలోపు బట్టన్ అయితే క్విక్ వాష్లో అయితే పెట్టానమాట. ఫాస్ట్గా అయిపోతాయి ఒక థర్టీ మినిట్స్లో.
నేనైతే ఇంకా మధ్యాహ్నం పూట అయితే కంపల్సరీగా పడుకుంటానండి. నాకు మధ్యాహ్నం పడుకుంటేనే బాగుంటుంది అనమాట. ఏ పని అయినా చేసుకోగలనండి. ఇంక ఇప్పుడు ఏంటంటే ఒక త్రీ మంత్స్ అంటే టూ మంత్స్ నుంచి అయితే పడుకోవట్లేదు అనమాట. పడుకోకూడదంటండి బాలింత అయితే, అందుకని చెప్పేసి నేను పడుకోవట్లేదండి. ఇంకా అట్లు అటు ఇటు తిరుగుతా ఏదో ఒక పని చేసుకొని బట్టలు మడత వేసుకోవడం, బట్టలు వేయడము, అట్లా అట్లా టైం పాస్ చేస్తున్నాను అనమాట. ఇంకా నైటే పడుకుంటున్నానండి. అంతకుముందు అయితే ఒక సిక్స్త్ మంత్స్ వరకు అయితే పడుకోకూడదంట. మా ఎందుకంటే మనం అన్నం తింటాం కదండి, అది తలకు పట్టేస్తుందంట. అందుకని చెప్పేసి నేనైతే కొంచెం జాగ్రత్తగానే ఉంటున్నానండి. ఇంక ఈ లోపు అయితే గ్యాస్ కౌంటర్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను, ఎందుకంటే నీట్గా ఉండాలి కదండి. బొద్దింకలు అయితే చాలా ఉన్నాయండి. ఇంక ఈ లోపు అయితే హాట్ వాటర్ కూడా స్టవ్ మీద పెట్టేసానండి. ఇంక హాట్ వాటరే తాగుతున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ అవుతుందండి. మరొక వీడియోలో కలుసుకుందాం. Thanks for.